మీరు కూడా అందరిలాగే చికెన్ దమ్ బిర్యానీయే అన్ని బిర్యానీలో కన్నా సూపర్గా ఉంటుంది అనుకుంటే ఒక్కసారి ఈ soyabean biryani చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. వెజ్ వాళ్ళకైనా నాన్ వెజిటేరియన్స్కైనా భలే నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ soyabean biryani ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక పెద్ద కప్పుతోని సోయాబీన్ తీసుకోవాలండి. మిల్ మేకర్ అంటారు కదా, అది మీడియం సైజ్ తీసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే చిన్న కూడా తీసుకోవచ్చు, బట్ మీడియం సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకొని ఒక్క పది నిమిషాల పాటు మూత పెట్టుకొని అలా పక్కన పెట్టేసుకోండి. అంటే కొంచెం అది నానుతుంది కదండి, కొంచెం మెత్తగా అవుతుంది అనమాట, కుక్ అవుతుంది. అందుకే పది నిమిషాలే, ఎక్కువసేపు పెట్టకండి, మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, మిల్ మేకర్ కొంచెం పెద్ద సైజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని మిల్ మేకర్ని గట్టిగా పిండుకొని తీసుకోవాలి. మరీ గట్టిగా పిండకండి, అంటే రెండు ముక్కలుగా అయిపోయినట్టు. కొంచెం వాటర్ అనేది లోపల ఉండాలి, మరీ డ్రై అవ్వకూడదు అనమాట. జస్ట్ పిండుకొని అన్నీ పిండుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మీరు పెరుగు వేసుకోవాలి. ఏ కప్తో మీరు సోయాబీన్ తీసుకున్నారో అదే కప్పుతో త్రీ బై ఫోర్త్ కప్పు పెరుగు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, కారం ఒక వన్ టేబుల్ స్పూన్, మీరు కావాలంటే కారం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఉప్పు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలానా లేదనుకోండి biryani మసాలానా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలు ఒక రెండు ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అంటే మిల్ మేకర్ ముక్కలకి బాగా పట్టాలన్నమాట ఇదంతా మసాలా అంతా, అప్పటి వరకు కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. బాగా నానితే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే బాస్మతి రైస్ని కూడా నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. అరగంట పాటు నానబెట్టుకోవాలి శుభ్రంగా కడిగి. నానబెట్టారనుకోండి రైస్ పొడవుగా సూపర్గా కుక్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు రైస్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద గిన్నె తీసుకొని అందులోని one and half litre water వేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఆయిల్, ఒక one and half tablespoon ఉప్పు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు. కొంచెం స్పైసీగా ఉంటే రైస్ బాగుంటుంది, మీరు కావాలంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. నిమ్మకాయ వేసుకుంటే రైస్ అతుక్కోకుండా విడివిడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు గరం మసాలాలన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, యాలకులు, లవంగీలు, మరాఠీ మొగ్గ, అలాగే biryani ఆకులు వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వల్ల రైస్ మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పటి వరకు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొంచెమే ఒక హాఫ్ టీ స్పూనే వేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి. సాజీరా వేసుకున్నారనుకోండి రైస్ మంచి ఫ్లేవర్గా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చప్పగా ఉండదు మీరు రైస్ తింటున్నప్పుడు కూడా. సో ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మీరు మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, బాస్మతి రైస్, అదంతా వేసేసుకొని నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయినట్టు చూసుకోవాలి. అలాగే నేను ఈ గరం మసాలాలంతా తీసేసుకుంటున్నానండి. బాగా బాయిల్ అయిన తర్వాత ఆ ఫ్లేవర్ అంతా రైస్కి బాగా పట్టేస్తుంది అనమాట. ఎందుకు తీసేస్తున్నానంటే తింటున్నప్పుడు అది నోటు తగిలితే మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు, చాలా వరకు అందరికీ నచ్చదు అనుకుంటా. సో అందుకే తీసి పక్కన పెట్టేస్తున్నాను. రైస్ నైంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయిందండి. అంటే మీరు ఒక మెతుకు ఇలా టచ్ చేశారనుకోండి చక్కగా బ్రేక్ అయిపోద్ది అనమాట. అంటే మరీ మెత్తగా ఉండకూడదు, మీకు కొంచెం తెలుస్తుందండి నైంటీ పర్సెంట్ అంటే. మెత్తగా అంటే ఇలా జస్ట్ ఇలా మీరు టచ్ చేస్తే బ్రేక్ అయిపోద్ది, అలా కాదు, కొంచెం మీరు కట్ అయినట్టు ఉంటే సరిపోతుంది అనమాట. మీకు వీడియోలో చూస్తున్నారు కదా అలా. ఇప్పుడు ఈ రైస్ అంతా తీసుకొని వేరొక స్ట్రెయినర్లో వేసేసుకోవాలి. రైస్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా, మనం బిర్యానీకి యూజ్ చేస్తాను అలా అనమాట. చూడండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనం లాస్ట్లో యూజ్ చేస్తామండి. అలాగే ఈ మిల్ మేకర్ అంతా వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా. వేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకోండి. కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట, కొంచెం గ్రేవీ లాగా అవుతుంది. సో మధ్య మధ్యన కలుపుతూనండి, పది నిమిషాలు అలా వదిలేకండి. మధ్య మధ్యన కలుపుతూ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా మిల్ మేకర్ అంతా పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత, అంటే పది నిమిషాల తర్వాత మీరు రైస్ మనం ఆల్రెడీ కుక్ చేసుకుని ఉంచుకున్నాం కదా, రైస్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ మనం తీసి ఉంచాం కదా, అది ఒక one or two tablespoon నెయ్యి వేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. చూడండి మూత పైన నాకు చిన్న హోల్ లాగా ఉంది కదా, అందుకే నేను టిష్యూ పేపర్తో కవర్ చేసేసుకున్నాను. బాగా స్టీమ్ అవుద్ది, అంటే బాగా దమ్ అవుద్ది అనమాట. సో ఒక్క పది నిమిషాలు అలాగా లో ఫ్లేమ్లో వదిలేయాలండి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది. Super tasty meal maker biryani ready అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు మొక్క జ్యూసీగా భలే ఉంటుందండి. ఒక్కొక్కసారి బర్త్డేస్ అప్పుడైనా పార్టీస్ అప్పుడైనా నాన్ వెజ్ తినలేమండి, ఎందుకో కొన్ని కారణాల వల్ల. అప్పుడు మీరు ఇలా meal maker biryani చేసుకున్నారనుకోండి, చికెన్ బిర్యానీ గుర్తు కూడా రాదనమాట, అంత రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు సూపర్ టేస్టీగా ఉంటుంది. హై ప్రోటీన్, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు, అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.